బ్రో నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మొన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారో బడ్జెట్ పైన ఆయన కీలకమైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది ఈ బడ్జెట్ లో సూపర్ సిక్స్కి కి సున్నా చుట్టారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు ఏదైతే సూపర్ సిక్స్ హామీలకు తగినట్టుగా బడ్జెట్ కేటాయింపులు జరగలేదు ప్రజల్ని మోసం చేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పైతే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూస్తే చిన్నపిల్లవాడి నుంచి పండు మోసం దాకా అందరూ కూడా నవ్వుకునే పరిస్థితి ఎందుకంటే అన్నదాత సూకీ బావ అని చెప్పి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి అని ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలనేది బడ్జెట్లో పెట్టాం మరి అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తలా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలనేది బడ్జెట్లో పెట్టాం మరి సూపర్ సిక్స్లో ఈ రెండు భాగాలు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మైండ్ ఏమైనా భ్రమించిందని ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు అసలు ఆ నాయకుడు అతను మాట్లాడేదానికి అతను పార్టీ చేసే విధానానికి ఏమాత్రం కూడా సంబంధం లేదని చెప్పి ప్రజలు ఇప్పటికే ఆశయించుకుంటా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఏదైతే బడ్జెట్ కేటాయింపులో నా ప్రజలకు అన్యాయం జరిగింది కాబట్టి ఎట్లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా కొనసాగించడం ధర్మమే ఉన్నాయని చెప్పి ఆయన ఒక క్వశ్చన్ కూడా రేట్ చేయడం జరిగింది మరి జగన్ మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్థిక విధ్వంసానికి మరి ఇతను ముఖ్యమంత్రిగా వద్దు అని చెప్పేగా ప్రజలు దించేశారు మరి ఇంకా ఇతను రాజకీయం మారడానికి ఇతనికి ఏం అర్హత ఉంది ఇతను ఒక విద్యార్థులతో కూడినటువంటి ఒక సభలో నా వెంట్రుక్ కూడా పీకలేరు అని చెప్పి విద్యార్థుల ముందు రాజకీయ ప్రసంగం చేశాడే మరి ఆనాడు ప్రజలందరూ కూడా ఒకటే భావించారు నీ వెంట్రుకు బీకాల్సిన అవసరం మాకేంటాయని నీ పదవే పీకేస్తావు ఈరోజు పీకింట్లో కూర్చోబెట్టారు మొహం చూపించుకోలేనటువంటి పరిస్థితుల్లో శాసనసభకు రానటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యే ఉన్నాడు పులివెందుల ఎమ్మెల్యే ఇక్కడ ఒకటి మేము తెలియజేస్తా ఉన్నాం నీకు నిజంగా దమ్ము ఉంటే నువ్వు నిజంగా చిత్తశుద్ధి గల నాయకుడివే అయితే నువ్వు శాసనసభకు రా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షానికి పదకొండు మంది శాసనసభ్యులు ఉంటే తలా రెండు నిమిషాలు ఇచ్చినా కూడా ఇరవై ఇరవై మూడు నాలుగు నిమిషాలు ఉంటుంది మరి ఈ నేపథ్యంలో వీళ్ళందరికీ కూడా వీళ్ళందరి టైం కూడా జగన్మోహన్ రెడ్డికి నువ్వు మాట్లాడవచ్చు కదా నువ్వు ఇరవై రెండు నిమిషాలు ఇరవై మూడు నిమిషాలు మాట్లాడచ్చు కదా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అంటే ప్రజల సమస్యలు తెలియజేయడానికి ఆ టైం సరిపోదు నాకు ఇచ్చే టైం సరిపోదు అదే ప్రతిపక్ష నాయకుడిగా హోదా కల్పిస్తే ఎక్కువ సమయం ఉంటుంది ఈ సమయాన్ని అంతా కూడా ప్రజల కోసం నేను పోరాటం చేయొచ్చు అనేసి అయితే ఆయన చెప్తున్నారు ఇతనికి నిజంగా చిత్తశుద్ధి లేదు అనేది ఈ వ్యాఖ్యల ద్వారా బయటపడతా ఉంది ఎందుకంటే ఇతను చేసిన విధ్వంసం గురించి చెప్పడానికి మా నాయకులు స సమయం సరిపోట్లా సభలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇతను చేసిన విధ్వంసం గురించి మాట్లాడాలంటే ప్రతి ఎమ్మెల్యేకి రెండు గంటలు కావాలి అంత సమయం లేదు అక్కడ ఇతను ఇతను మాట్లాడడానికి ఇరవై నిమిషాలు చాలా ఎక్కువ కాబట్టి నిజంగా నువ్వు ప్రజల పక్షాన్ని మాట్లాడాలనుకుంట్రా రా సభకురా అసలు ప్రజల సమస్యలు ఏం లేవు అందుకని తప్పిచుదిరుతూ ఉన్నాడు ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా ఈరోజు ఒకే పందా మీద నడుస్తూ ఉంటే మన డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తూ ఉంది ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రజల సమస్యలు లేవు కాబట్టి నువ్వు అసెంబ్లీ ఎక్కువడుతున్నావు నిజంగా రాష్ట్రంలో ప్రజల సమస్యలు ఉండే నువ్వు వచ్చి ఆ రెండు విషయాల్లో నేను చెప్తావు కదా కాబట్టి ఈ వీళ్ళ మాటలు మాట్లాడాల్సిన దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం కూడా లేదని ప్రజలు భావిస్తూ ఉన్నారు ఈరోజు ప్రెస్ మీట్లో ఇంకో మాట కూడా అన్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేతో మరి నువ్వేంటి నువ్వు ఎమ్మెల్యే ఎక్కువ ప్రతిపక్ష నాయకుడు తక్కువ నువ్వు కాబట్టి నీకు ప్రజలు అదే స్థానాలతో పదకొండు స్థానాలతో నీకు ఇదే ఎక్కువయ్యా బాబు అని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు కాబట్టి నువ్వు ఇంకొకళ్ళు విమర్శించేటప్పుడు విమర్శ చేసుకోవాలి మనం ఏంటి మన పరిస్థితి ఏంటి అనుకుని నువ్వు విమర్శించు అంతేగాని నోరు ఉంది కదా మైక్ ఉంది కదా వింటున్నారు కదా అని విమర్శిస్తే ఈరోజు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఊరుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే జరిగిందో అందులో కూడా చంద్రబాబు నాయుడు రిగ్గింగ్ చేశాడని చెప్పి అయితే ఆయన ఆరోపిస్తున్నారు రిగ్గింగ్ చేస్తే ఇప్పుడు అవతల మిగతా ఉన్న క్యాండిడేట్లు అందరూ కూడా అంత తెలివి తక్కువ వాళ్ళు ఒక్కడే తెలివిగా దిగి వచ్చాడండి రిగ్గింగ్ చేస్తే ఎంత రిగ్గింగ్ చేశారు బూత్ రిగ్గింగ్ చేయడానికి అవకాశం లేదే పకడ్బందీగా ప్రతి బూత్లో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి నిజంగా మీకు డౌట్ ఉంటే ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయనువు ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రత్యక్షంగా రెండు గ్రాడ్యుయేట్ ఎం ఎమ్మెల్సీ స్థానాల్లో అభ్యర్థులు పెడితే రెండు స్థానాల్లో కూడా ఒక డెబ్బై ఏడు వేలు ఇంకోటి ఎనభై రెండు వేలు అంటే అసలు రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి మెజార్టీ అయినప్పటికీ కూడా సాక్షుల తప్పుడు రాతలు రాస్తూ మరి కూటమి ప్రభుత్వానికి ఎదురు తిరిగిన పట్టబద్దులను రాజ సిగ్గుండాలి గతంలో అసలు మీ చరిత్ర మీరు చూసుకోండి గతంలో మీరు అధికారంలో ఉండి మేము ప్రతిపక్షంలో ఉంటే మేము ముగ్గురు అభ్యర్థులు పెట్టి ముగ్గురిని గెలిపిస్తున్నాం ప్రతిపక్షంలో అది మా ధైర్యం అది మా దమ్ము ఈరోజు మీరు ఎన్నికల్లో పోటీ చేయకుండా పిరికి పందల్లా పారిపోయారు పారిపోయి యూటీఎఫ్ అనే ఒక సంస్థ ద్వారా ముసుగు ద్వారా మీరు అభ్యర్థులను పెడితే వాళ్ళ ఘోర పరాజయం చెందారు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి ఇంకోటి కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నావే అటువంటి ఏదో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువని మాట్లాడేవు కదా అసలు అటువంటి వ్యక్తి నీ ప్ర నీ ప్రభుత్వాన్ని కోలగొట్టేదని ప్రధాన భాగస్వామి అయ్యాడు కాబట్టి అతని స్థాయి అతని సామర్థ్యం తెలుసుకొని మాడు అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాడితే ఎవరు ఊరుకునే పరిస్థితులు లేరు ప్రజలు ఇప్పటికే బట్టలు ఒకటి తీసి పదకొండు సీట్లతో ఇంట్లో కూర్చోబెట్టారు ఇక రాబోయే ఎన్నికల్లో రేపు వచ్చే సంవత్సరం స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి ఆ సంస్థలు అసలు ఒక పర్సెంట్ ఓట్లు కూడా వస్తాయి రావో కూడా తెలియనటువంటి పరిస్థితి కాబట్టి ఎక్కువ ప్రేలాపాలు పేలబాకండి ఒక్కొక్కళ్ళుగా మీ అవన్నీ చిట్టా కూడా బయట తీసి ఒక్కొక్కళ్ళు మీ గ్యాంగ్లో అందరూ కూడా ఒక్కళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు ఇప్పుడు విజయవాడ జైల్లో ఒక ఆయన ఒకడే పాపం ఒంటరిగా ఉన్నాయంట ఆయన తోడు కావాలని అడుగుతున్నా కాబట్టి మా జిల్లాలో ఇంకోడు ఉన్నాడు విదేశ్వ ఎవరు మరి అంటే తోడు అరెస్టులు పరంపర కొనసాగుతుంది ఎవరిని పంపిస్తారు కాదండి ఇప్పుడు అవినీతి అక్రమాలు చేయటంలో వీళ్ళందరూ కూడా ఒకళ్ళు మించిపోయిన వాళ్ళు ఒకళ్ళు అదే ప్రాబ్లము ఇప్పుడు అందులో టాప్ ఎవరిని తీయాలి అంటే ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు పోటీ పడుతా ఉన్నారు కాబట్టి పూర్తి సాక్ష్యాధారాలు వస్తే వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఒక్కొక్కళ్ళే తోడు పంపించే కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముఠా నాయకుడు ఆ ముఠాలో మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు మానవుడితే కొడాల కొడాలనాని ఉన్నాడు అంబటి రాంబాబు ఉన్నాడు రోజా గారు ఉంది ఇట్లా వీళ్ళందరూ కూడా ఉన్నారు వీళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ద్వారం అయితే అసలు వీళ్ళందరికీ కూడా కింగ్ మేకర్ లాంటాడు ఎవరైతే గతంలో నోరు పారేసుకున్నారో వీళ్ళందరూ మా విజయవాడలో కూడా పెద్ద మనిషి ఉన్నాడు పెద్ద వాలంటీర్ గారు ఆయన ఇట వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వంశీ గారి తోడెళ్తారు ఆయనతో ఆయన కానీ వీళ్ళందరూ కూడా జైల్లో పిచ్చా పార్టీ పెట్టుకోవచ్చు దానికి సిద్ధపడి ఉందని కూడా తెలియజేస్తాను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది కూడా అనేసి ఒక ప్రచారం జరుగుతుంది ఏంటి ఇప్పుడు మాకు వచ్చిన సమస్య ఏంటి ఈ బందిపోటు దొంగలు ఊరుకోకుండా ఉన్నారు ఎవరి ముందు ఏమంటారు అంటే ప్రజలు కూడా చెప్పే పరిస్థితి ఈ వాడా అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు కాబట్టి అంటే సాక్ష్యాధారాలు ఉంటే ఖచ్చితంగా ఒక్కొక్క ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఖచ్చితంగా లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంది ఈరోజు ప్రజలందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ ఈ పదేళ్ల పాటు కొనసాగించి రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధిని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలనే కృతనిశ్చయంతో ఉన్నారు దానికి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వర్దిల్తుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం అవసరం పరిస్థితి ఏంటి మొత్తం వన్ బై డే రోజుకొక జైలుకి రోజుకొక స్టేషన్కి తిప్పిస్తున్నారు ఇంకా ఎంతవరకు తిరిగే అవకాశం ఉంది కోసం రాజకీయాల్లో ఏదైనా మాట్లాడవచ్చు ఏదైనా విమర్శించవచ్చు ప్రత్యర్థి పార్టీలు సాక్ష్యాధారాలతో అంతే నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని వ్యక్తిగత దోషణలు చేయటం మరి వ్యక్తిత్వ హననాలు చేయటం కుటుంబ సభ్యుల మీద మాట్లాడటం ఇవన్నీ కూడా ఈ పిచ్చికి పరాకాష్ట కానీ దానికి వీళ్ళందరూ కూడా మూల్యం చెల్లించుకుంటా ఉన్నారు ఎవడి కర్మకు వాడే బాధ్యుడు ఈరోజు ఊరూరు తిరుగుతూ ఉన్నారు అంత మించి మేము చెప్పేది కూడా ఏం లేదు ప్రజలకు అన్నీ తెలుసు ప్రజలు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు ప్రజలు వాళ్ళు తీసుకునే నిర్ణయం సరైంది అని చెప్పి మొన్న జరిగినటువంటి పరిణామాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ తర్వాత వాళ్ళందరూ కూడా నిర్ణయించుకునేటువంటి పరిస్థితి ఉంది